హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసేది బాందిని జార్జెట్ మెటీరియల్ అనమాట. డిజైన్ బాందిని అండి, మెటీరియల్ వచ్చేసి జార్జెట్ మెటీరియల్. అకీరా అండ్ వెన్నెల మీ అందరికీ తెలుసు కదా, ఇక్కడ కనిపిస్తుంది Akira georgette and Vennela georgette. చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. చక్కగా మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది శారీ అయితే మాత్రం. చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. Normal wash చేసేసుకోవచ్చు. అకీరా అండ్ వెన్నెల జార్జెట్ ఎలా ఉంటుంది అనేది మన సిస్టర్స్ అందరికీ కూడా, రెగ్యులర్గా చూసే సిస్టర్స్ అందరికీ కూడా బాగా తెలుసు అండి. ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఉన్న క్వాంటిటీ ఇంత అయితే ఉన్నాయి, రెడీగా ఉన్నాయి. ఇంకా షోరూంలో ఏమన్నా ఉన్నాయేమో నేను అడుగుతాను, అంటే అయిపోతే కనుక అడిగి మళ్ళీ ఎక్స్ట్రా ఆర్డర్ కూడా తీసుకుంటాము. మొన్న కూడా మనం క్రేప్ శారీస్ పెట్టాం కదా, ఆ క్రేప్ శారీస్ కూడా అలాగే జరిగాయి. మనం తెచ్చింది ఒక 70 శారీస్ అయితే ఇంకా షోరూంలో 80-90 ఉన్నాయంట. మేము అప్పటికి అడగకుండానే సోల్డ్ అవుట్ అని పెట్టేసాం, నో స్టాక్ అని. ఈవినింగ్ ఎప్పుడో అడిగితే ఉన్నాయని చెప్పారు. మళ్ళీ అది కూడా రీస్టాక్ అయితే చేపించాము. అవి కూడా చక్కగా ఆర్డర్ చేసుకోండి మీరు. అది కూడా నేను ఒక చిన్న రీల్ లాగా వీడియో అయితే చేసి పెడతాను. ఓకే, రకరకాల రెడ్ కలర్లోనే రకరకాల డిజైన్స్ వస్తాయండి. బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ ఏదైతే ఉంటుందో అది చేంజ్ ఉంటుంది, అదైతే మీరు చూసుకోండి. రకరకాల ఫ్యాబ్రిక్స్లో మీకు 150, 135 నుంచి కూడా స్టార్ట్ అవుతూ ఉంటాయి. మన దగ్గర శారీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. నేను ఈ క్వాలిటీ మాత్రమే తీసుకుని వస్తాను. మనం లైవ్లో పెట్టినప్పుడు కూడా శారీస్ మొన్న దగ్గర దగ్గర ఒక 400 శారీస్ పైననే పెట్టాము. ఆల్మోస్ట్ ఒక 300 శారీస్ పైననే మనకి సేల్ అయిపోయాయి. ఓకే, సో చక్కగా ఉంటాయి కాబట్టి తీసుకోవడానికి ట్రై చేయండి. మేము కమెంట్ సెక్షన్ అనేది ఎక్కడ కూడా ఆఫ్ చేసి పెట్టలేదు. యూట్యూబ్లో అయినా ఇన్స్టాగ్రామ్లో అయినా అన్ని చోట్ల ఆన్ చేసి పెట్టాం. దీంతో పాటు డైలీ వేర్ శారీస్ అని యూట్యూబ్ ఛానల్ని కూడా చూడండి. సారీ, ఇది అదే కదా, అన్షూ టాఫీ శారీస్ అని యూట్యూబ్ ఛానల్ని కూడా చూడండి. చక్కగా శారీస్ అయితే ఆర్డర్ చేసేసుకోండి. ఓకేనా? కింద డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చాము. అలాగే పార్సిల్ ఫోటో మీకు పెడతాం కదా, పార్సిల్ ఫోటో పెట్టినప్పుడు దాన్ని సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే ఉంటుందండి. చాలామంది డిజపియరింగ్ మెసేజెస్ పెడుతున్నారు. మీ దగ్గర ఉన్న డేటాతో పాటు మా దగ్గర ఉన్న డేటా కూడా ఎగిరిపోతుంది. కాబట్టి కొంచెం సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే. మేము ఎప్పటికప్పుడు ఆల్మోస్ట్ 2 డేస్ పడుతుందండి. అందరికీ కూడా క్లియర్గా చక్కగా ప్యాక్ ఫొటోస్ పెట్టేస్తున్నాము. పెట్టలేదు అనే కాన్సెప్టే మన దగ్గర ఉండదు. ఒకవేళ ఎవరికైనా పొరపాటున మా సైడ్ నుంచి కానీ మీ సైడ్ నుంచి కానీ ఏదైనా జరిగినా కూడా మీరు ఒకసారి మాకు ఇన్ఫామ్ చేయండి, మేము అది క్లియర్ చేసేస్తాం. ఓకే, ఫస్ట్ జార్జెట్ శారీస్ చూపిస్తాను. ఇది మనకి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ ఉంటుందండి శారీ. దాని మీద డిజైన్ ఇలా వచ్చింది, green colour, white colour and yellow colour కాంబినేషన్తో ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. ఇంకా దీనికి చూపించడానికి బోర్డర్స్ కూడా ఏం లేవు, జస్ట్ మీరు డిజైన్ చూసుకుంటే సరిపోతుంది అనమాట. దీంట్లో మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు, ఎక్స్ట్రా డిజైన్ ఉంటుంది పళ్ళు. ఇది కొంచెం కింద వరకు చూపించు, ఇలా ఇలా ఉంటుంది పళ్ళు. దీనికి బ్లౌజ్ అండి, ఇంతకుముందు శారీస్ అన్నిటికీ కూడా బ్లౌజ్ ప్లెయిన్ లాగా ఇచ్చేవాళ్ళు అనమాట. కానీ ఈ ట్రిప్లో మాత్రం చిన్న చిన్న పూలతో బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఈ బ్లౌజ్తో ఈ సారీ వేసుకుంటే కనుక చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. మనం ఎప్పుడు party wear and fancy saris గురించే చూస్తూ ఉంటాము ఏదైనా ఫెస్టివల్ వచ్చింది అంటే. కానీ ఎప్పుడో ఒక్కసారి కట్టుకుంటాం సిస్టర్ ఆ శారీస్, మనం రెగ్యులర్గా కట్టము. కానీ మనకి రెగ్యులర్ యూజ్కి యూజ్ అయ్యేవి బాగా జార్జెట్ శారీస్ మాత్రమే. కాబట్టి మీ కాన్సన్ట్రేషన్ ఎప్పుడన్నా ఒకసారి అదంటే పర్వాలేదు, ఎక్కువ జార్జెట్స్లో క్లాత్ ఎలా ఉంది అనేది చూసుకోండి. అది మీరు ఎక్కడ తీసుకున్నా పర్వాలేదు, క్లాత్ ఎలా ఉంది అనేది చూసుకోండి. ఓకేనా? వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, చక్కగా లైక్ చేసేయండి. కమెంట్ సెక్షన్ కూడా ఓపెన్ చేసి పెట్టాం. రెగ్యులర్గా తీసుకునే సిస్టర్స్కి తెలుసు కదా, మీరు మీ బ్యూటిఫుల్ కమెంట్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేశారనుకోండి, అది కొత్త సిస్టర్స్కి తెలుస్తుంది కదా. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా కమెంట్ చేసేయండి. Love you all, thank you.